నాటుకోడి కూరని మీరు ఎలా వండుతారు? నేనైతే ఎప్పుడూ ఇలానే చేస్తాను, చాలా బాగుంటుంది. నాటుకోడి కూరలో ఉప్పు వేసి ఒకసారి కడిగి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో లవంగాలు, యాలకులు, చెక్క, ఎండుమిరపకాయలు, పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి, గసగసాలు వేసి కాస్త వేడెక్కేలాగా ఫ్రై చేసి స్టవ్ ఆపేసి మిక్సీ జార్లో వేసి వెల్లుల్లి నీళ్లు వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ వేయాలి. కూరకి ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించాలి. వేగాక టమాటా ముక్కలు కూడా వేసి వేయించాక చికెన్ వేసి మీడియం ఫ్లేమ్ మీద 15 నిమిషాలు, అంటే నూనె పైకి తేలేంత వరకు వేయించాలి. వేగాక కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసి కలపాలి. కలిపాక సిద్ధం చేసుకున్న మసాలా ముద్ద కూడా వేసేసి బాగా కలిపి 2 నిమిషాలు ఉంచి నీళ్లు వేయాలి. గరం మసాలా, కొత్తిమీర వేసి కలిపాక మూత పెట్టి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత మూత తీస్తే చిక్కని గ్రేవీతో నాటుకోడి కూర రెడీ అయిపోతుంది.